ముదిరాజుల ఆత్మ గౌరవాన్ని పెంచడానికి ఎస్సీ జనాభా తర్వాత అతిపెద్ద జనాభా కలిగి సామాజికంగా, ఆర్థికంగా, అనేక రాజకీయంగా వెనుకబడ్డదని గుర్తించి మన ప్రియతమ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆశీస్సులతో ముదిరాజుల, గంగపుత్రుల, బెస్తవాళ్ళ ఆత్మ గౌరవాన్ని రెట్టింపుగా తీసుకురావడానికి మరి ఆ ముదిరాజు కులాన్ని గౌరవించడంలో భాగంగా బండా ప్రకాష్ అన్న దాదాపు నలభై సంవత్సరాలు ఆ సామాజిక వర్గానికి చేసిన సేవను గుర్తించి ఏ పార్టీ కూడా పట్టించుకోలేని పరిస్థితి, ఆయన సేవలు మాత్రమే వాడుకున్నారు కానీ ఆయనను ఎక్కడ కూడా రాజకీయంగా ఎదగనివ్వలే. కానీ మన మనసున్న మహారాజు మన kcr పిలిచి రాష్ట్రంలో మరి ప్రధాన trs party ప్రధాన కార్యదర్శి చేసి మహబూబ్ నగర్ కు ఇన్ఛార్జిగా వేసి, అంతేకాకుండా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా కానీ రాని రాజ్యసభ సభ్యుడిగా ఎంపీ రాజ్యసభకు ఎన్నిక చేసిన మన బండా ప్రకాష్ అన్నకు అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఆయన ఈ రోజు మరి ముదిరాజుల ముద్దు బిడ్డ. మా నియోజకవర్గంలో దాదాపు ముప్పై నాలుగు వేల ఓట్ల వరకు నియోజకవర్గంలో ఉన్నారు. మరి వారందరికీ స్ఫూర్తిగా అనేక సందర్భాల్లో మేమిద్దరం కలిసి పనిచేసినాం. నాకు గురువు ఆదర్శప్రాయుడు అన్న బండా ప్రకాష్ అన్నకు చాలా పనులుండే, మరి రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే తప్పకుండా వస్తాను ఈరోజు వచ్చిండు. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటూ వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహిస్తున్న సోదరులు, ఆత్మీయ మిత్రులు డాక్టర్ రాజయ్య గారు, ఈ కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు, విలువలతో కూడిన రాజకీయాలు ఆదర్శంగా నిలిచే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కడియం శ్రీహరి గారు, ఈనాడు మనందరం ఎదురు చూస్తూ ఎవరి రాక కోసమైతే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినామో, ఈ రాష్ట్రంలో యువతకు ఆదర్శంగానే కాకుండా మన భవిష్యత్తు కూడా దిక్సూచిగా నిలబడుతున్న పెద్దలు గౌరవనీయులు తారక రామారావు గారు, సోదరులు ఎంపీ దయాకర్ గారు, ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, గౌరవ కార్పొరేషన్ చైర్మన్లు, మేయర్ గారు, వేదిక మీద ఉన్న అనేక మంది పెద్దలు, వేదిక ముందున్న మిత్రులు, సోదరులు, సోదరీమణులు, పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మిత్రులారా, ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి సాధిస్తున్న అఖండ విజయాలని అనేక పర్యాయాలు మనం అనేక సమావేశాల్లో చర్చించుకున్నాం, మాట్లాడుకున్నాం.
ఇంతకుముందే మిత్రులు చెప్పినట్టు దేశానికే ఆదర్శంగా నిలబడుతున్న తెలంగాణ రాష్ట్రం నాలుగున్నర సంవత్సరాల్లోనే కష్టాలను అధిగమించి ఒకవైపు దిక్సూచిగా నిలబడుతూ దేశంలోనే ఎక్కడ ఇవ్వని విధంగా ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, రైతుల సంక్షేమం కోసం కానీ అనేక అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాలన్నింటినీ కిందికి తీసుకుపోతున్న తరుణంలో ఇవాళ రాష్ట్రంలో మనల్ని అడ్డుకునే శక్తులు అనేక అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రగతిని అడ్డుకున్న నేపథ్యంలో సవాలు విసిరి ఇలా ఎన్నికల రంగంలోకి దిగినాం కాబట్టి ఈ ఎన్నికలను తొమ్మిది నెలల ముందుగా తీసుకొచ్చుకున్నాం. ఇప్పుడు అనేక మంది అనేక మాటలు మాట్లాడుతున్నారు. ఎన్నికలు పెడితే అర్ధరాత్రైనా మేము సిద్ధమన్నవాడు ఒకడు కోర్టులో కేసు వేస్తున్నాడు, ఒకరు సుప్రీంకోర్టుకు పోయినారు, ఇవాళ ఒకరు ఎన్నికల కమిషన్కు పిటిషన్లు ఇస్తున్నారు, ఓటర్ల జాబితా చక్కగా లేదు, దీన్ని మార్చినాక ఎన్నికలు పెట్టమని. వాళ్ళ పార్టీలోనే ఒక్కొక్క స్టాండ్ లేదు. ఇవాళ జాతీయ స్థాయి నాయకుడు congress party జాతీయ అధ్యక్షుడు వచ్చి ఈ రాష్ట్రంలో మనము ఎంఐఎం బీజేపీ మూడు ఒక్కటని చెప్పిపోయినాడు. నిన్ననే బీజేపీకి సంబంధించిన ఒక రాష్ట్ర దేశ నాయకుడు వచ్చినాడు, ఒక మంత్రి, మనము కాంగ్రెస్ ఎంఐఎం ఒకటనే చెప్పిపోయినాడు. పదే పదే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, మన తారక రామారావు గారు పదే పదే కూడా చెప్తారు, మాకు బాసులు ఎవ్వడు ఢిల్లీలో లేడు, మా బాసులు ఎవడు అమరావతిలో లేడు, మా బాసులందరూ పల్లెల్లో ఉన్నారు, గల్లీలో ఉన్నారు, ఆ బాసులే ఇక్కడున్న కార్యకర్తలనే మాట మనం మర్చిపోవద్దు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ప్రజలు నమ్ముకొని పరిపాలన చేస్తున్నది, ప్రజల విశ్వాసాల మీద నడుస్తున్నది, ప్రజల నమ్మకాల మీద నడుస్తున్నది. అంతే తప్ప ఈ ఢిల్లీ భాషలకు లేకుంటే ఆంధ్ర భాషలకు ఈ తల ఒగ్గే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉండదు. అట్లా ఒగ్గి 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 వలస పాలనలో అనేక పర్యాయాలు నష్టపోయిన తెలంగాణ ఇక నష్టపోవడానికి సిద్ధంగా లేదని చెప్పాల్సిన అవసరం, బాధ్యత ప్రతి టీఆర్ఎస్ కార్యకర్త మీద ఉందనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పటికే మిత్రులు చెప్పినట్టు దేశంలో అనేక పర్యాయాలు, అనేక సందర్భాలు, ఏ సందర్భం వచ్చినా దేశంలోని అనేక మంది మంత్రులు తెలంగాణ విధానాల పట్ల చూసి విస్తుపోతున్నారు. ఏ రకంగా సాధ్యమైంది ఇంత కొత్త రాష్ట్రం? పక్క గతంలో మూడు రాష్ట్రాలు విడిపోయినాయి. మూడు రాష్ట్రాల్లో జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్లో వాళ్ళకి నాలుగేళ్ల పాటు సర్దుకోవడానికే సరిపోలే టైం. ఇప్పుడిప్పుడే అవి తలెత్తుకొని నిలబడుతున్నాయి. మరి తెలంగాణ రాష్ట్రం మనం సర్దుకోవడమే కాదు, ఇంకా హైకోర్టు పరిస్థితి అక్కడనే ఉంది, ఇంకా విభజన సమస్యలు ఇంకా మనల్ని వెంటాడుతున్నాయి. అయినప్పటికీ kcr గారు అకుంఠితమైన దీక్షతో చేసిన కార్యక్రమాలే ఇవాళ చీకటిని పారదోలి వెలుగులు తెచ్చుకోవడం, అనేక రంగాల్లో అగ్రగామిగా నిలబడడం అనేది సాధ్యమైంది. మేము గతంలో కూడా చెప్పినాను, గౌరవ ప్రధానమంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళు మేము రాజ్యసభ లాబీలో కలిస్తే ఆయన ఒకటే మాట అన్నాడు, మీ తెలంగాణ రాష్ట్రం గొప్పగా పనిచేస్తుంది, దాన్ని అట్లాగే కొనసాగించాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇవాళ బీజేపీకి సంబంధించిన అనేక మంత్రులు అనేక సందర్భాల్లో మన మంత్రులు వచ్చినప్పుడు మన రిప్రజెంటేషన్లు ఇస్తున్నప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం చేస్తున్న అనేక సౌకర్యాల మీద వారు ఆసక్తిని కనపరిచి మిగతా రాష్ట్రాల్లో కూడా మేము చేస్తామని చెప్పినారు. ఈరోజు దేశంలోనే బాలిక విద్యలో అత్యున్నతంగా ఉండే కస్తూర్బా బాలిక విద్యలో ఇవాళ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీహరి గారి నేతృత్వంలో జాతీయ కమిటీని ఏర్పరిచి వారు రికమెండేషన్ మీద అందులో పన్నెండో తరగతి వరకు కూడా క్లాసులు పెంచిన ఘనత కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రానికే ఉంది. అదే కాదు, ప్రముఖ క్రికెటర్ నవజోత్ సింగ్ సిద్ధు కాంగ్రెస్ పార్టీకి చెందిన పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన వాడు తెలంగాణకు వచ్చి kcr గారు ktr గారితో సమావేశమై ఇక్కడి ఇసుక పాలసీని తీసుకుపోయి ఇలా పంజాబ్లో అమలు పరుచుకున్న పరిస్థితి ఉంది. ఇలా దేశంలో దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అగ్రగామిగా పోతున్నది. దీన్ని దెబ్బకొట్టడానికి ప్రతి ఒక్కడు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఆంధ్ర పాలకులు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఎన్ని కుట్రలు పన్నాడో పన్నాడు, మన నీళ్ల మీద కుట్ర పన్నినాడు, మన కరెంట్ ఇవ్వకుండా కుట్ర పన్నినాడు. ఇప్పటికీ హైదరాబాద్లో మేము పోయినాము, అమరావతిలో ఉన్నామన్నా మన సెక్రటేరియట్ ఇప్పటి వరకు మనకు అప్పచెప్పకుంటున్నాడు. అనేక అడ్డంకులు పెడుతున్న ఈ బాబులకు బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ఈ ఎన్నికల్లో ఉందనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అందుకు అందరం చిత్తశుద్ధితో అందరం కలిసి పనిచేయాలని నేను మనసారా కోరుకుంటూ, నాకు అవకాశం వచ్చినప్పుడల్లా, నాకు ఏ సందర్భం వచ్చినా రాజన్నతో పాటు శ్రీహరి గారితో గారితో పాటు మీ పల్లా రాజేశ్వర రెడ్డి గారితో పాటు గన్పూర్ నియోజకవర్గానికి నేను ఎప్పుడూ అండగా ఉంటానని, మీలో ఒక కార్యకర్తగా పనిచేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
పెద్దలు ఆపద్ధర్మ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారు మాట్లాడే ముందు వారితో మొదలైన అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగిస్తూ ఈరోజు టిఆర్ఎస్ ప్రభుత్వం వరకు జరిగిన అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు kcr గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడానికి మనతో పాటు పనిచేయడానికి ముందుకొస్తున్న కడియం శ్రీహరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.